అందరికీ నమస్తే అండి, నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. ఈరోజు గుంటూరులో ambatirambabu గారు నోటికొచ్చినట్టు లం భాషలో, చెప్పలేని భాషలో, మాట్లాడలేని భాషలో ఎవడొస్తాడో రండి అంటూ Chandrababu గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి లం భాష అంటే ఇంకా చెప్పుకోలేని భాష అది, నేనైతే మాట్లాడలేను ఆ భాషని. ఆయన ఏం మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు అంటే, తిరుపతి లడ్డూ విషయంలో కల్తీ జరిగింది అనేసి కూటమి ప్రభుత్వం ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది. ఆ కల్తీ జరిగిన విషయం రాష్ట్రం మొత్తానికి తెలుసు, దేశం మొత్తానికి, ప్రపంచానికి తెలిసిన విషయమే. కాకపోతే ఆ ఫ్లెక్సీల్ని పీకాలనేసి వీధి రౌడీలా ప్రవర్తిస్తూ, ఒక గూండాలా పోలీసుల్ని బెదిరిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా వైసీపీలో ఉన్నటువంటి ambatirambabu గారు ఈరోజు ఈ విధంగా మాట్లాడడము రాష్ట్ర ప్రజలంతా కూడా విస్తుపోతున్నారు. అలాగే చెప్పుకుంటూ పోతే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పట్టాభిరామ్ గారు బోసిడీకే అన్న పదానికి ఉద్దేశించి ఆయన పైన ఎటువంటి విధంగా చెప్పుకోలేని విధంగా దాడి చేశారు, అందరికి తెలిసిన విషయమే. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా మా ఈ విధంగా మాట్లాడితే నా అభిమానులు హట్ అయ్యి వాళ్ళ మీద దాడి చేసింటారు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు, వాళ్ళని వెనుకేసుకొచ్చారు. ఆ విధంగా ఇప్పుడు ambatirambabu గారు ఈ విధంగా మాట్లాడాడు కదా, ఇప్పుడు ఈయన మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు ఏంటి అనేసి ఒకసారి చూద్దాం. ambatirambabu గారు ఏం మాట్లాడారు. లం భాషలో కొడుకుల్ని రమ్మను, అలాగే Chandrababu వాళ్ళ అమ్మ మొగుడిని రమ్మను అన్నట్టు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఒకసారి వినండి. రమ్మను నా కొడుకుల్ని అన్నట్టు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఒకసారి విందాం, ఒకసారి మళ్ళీ ప్లే చేస్తాను. ఈ విధంగా ambatirambabu గారు ఒక వీధి రౌడీలా రాష్ట్ర ముఖ్యమంత్రి అనే కామన్ సెన్స్ కూడా లేకోకుండా ఈ విధంగా లంబాషలో మాట్లాడాడు. ఈయన ఈ విధంగా మాట్లాడడానికి ముఖ్యంగా రెండు విషయాలు చెప్పుకోవాలి మనము. ఇందులో మొదటి వచ్చేసి ఆయన తాగి లేదంటే స్పృహలో లేనట్టు విధంగా అయినా మాట్లాడి ఉండాలి. రెండో విషయం ఏమంటే ఈ విధంగా మాట్లాడితే జగన్మోహన్ గారి దృష్టిలో పడి ఒకవేళ వాళ్ళ గవర్నమెంట్ ఎప్పుడో వస్తుంది అనుకున్నారు, ఆ వచ్చిన సమయంలో ఈయనకేదో మంత్రి పదవో లేదంటే ఇంకా ఏదైనా పదవి వస్తుంది అనే ఉద్దేశంతో ఈయన ఈ విధంగా మాట్లాడింటారనేసి చాలా మంది చెప్పుకుంటున్నారు. ఈ విధంగా ambatirambabu గారు మాట్లాడిన మాటలు చాలా విడ్డూరంగా, చాలా కాంట్రవర్షియల్గా మాట్లాడకూడని మాటలు ఈరోజు ఆయన మాట్లాడాడు. దీనిపైన ఎటువంటి చర్యలు కూటమి తీసుకుంటుందో చూడాలి.